Praise the Lord. మరనాత. నూట ఇరవై ఒకటవ కీర్తనని మనం చూసినట్లయితే అక్కడ మొదటి వచనంలో కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుంచి వచ్చును అని చెప్పి భక్తుడు రాస్తూ ఉన్నాడు. ఈ రోజున సహాయము కావాలి అనుకున్నప్పుడు ఈ లోకంలో మనకి స్థిరముగా కనిపించే వాటిని, మనకి బలముగా కనిపించే వాటిని, మనకి దృఢముగా కనిపించే వాటి వైపు ఆటోమేటిక్గా మనము కళ్ళెత్తుతూ ఉంటాం. కానీ అక్కడ నుంచి సహాయం రాదంట. సహాయం ఎక్కడి నుంచి వస్తుందంటే భూమి ఆకాశములను సృజించిన నీ దేవుడైన యెహోవాని బట్టి వస్తుందని వాక్యం సెలవిస్తుంది. కునుకక నీ ప్రాణమును కాపాడుతున్న నీ దేవుని వలన వస్తుందని సెలవిస్తుంది. మన సమయమైన మన క్లిష్టమైన పరిస్థితులలో ఎప్పుడైతే భౌతికమైన కళ్ళతో కాదు కానీ ఆత్మ నేత్రములతో మన పరిశుద్ధ పర్వతము వైపు మనము చూస్తే దేవుడు సీయోనులో నుంచి ఆయనను మహిమపరుచుకుంటానని చెప్పిన రీతిగా ఈరోజు మనందరికీ సహాయము చేసి మనందరికీ తన హస్తాన్ని చాపి ఆయన నామమును ఆయన ఘనపరుచుకోవడానికి ఆశపడుతూ ఉన్నాడు. కనుక మన పర్వతము, మన కొండ, మన కోట అయిన మన దేవుని వైపు మనము చూసినట్లయితే సమస్తమైన ప్రశ్నలకి సమాధానం ఆయన చెప్తాడు. May the Lord be with us always. Amen.